ఇప్పుడు కువైట్లోనూ ఎంతోమంది ఎవరెవరినో నమ్మి మోసపోతున్నారు. కానీ నేను కట్టుకున్న భర్తను నమ్మి మోసపోయాను. నేను ఎవరినో కాదు, కట్టుకున్న భర్తనే. నా భర్త మాటలకే నమ్మి, ఎందుకంటే నా భర్త అంటే నాకు పిచ్చి ప్రేమ. ఎలాంటి ప్రేమ అంటే ఎవరు ఏం చెప్పినా నమ్మనంత గుడ్డు ప్రేమ అనమాట. అలా చేయడు, అలా కాదు అంటే అదే నిజం కాదా అన్న ఆలోచన తప్ప తన మీద నేను నెగిటివ్గా ఎప్పుడూ ఆలోచించను. కానీ ఆయన ఎంత మోసం చేశాడంటే బతుకు నేను బతుకున్న శవంతో సమానం అనమాట. ఎందుకంటే ఎప్పుడో పెళ్ళాక ముందు ప్రేమించుకున్నారంట, అది కువైట్కి వచ్చాక తగులుకుంది. ఎలాగంటే ఇప్పుడు ఎలా పాతుకున్నారంటే, ఇప్పుడు సిమెంటు ఇసుక కలిపితే ఇంకా ఎడదెత్తకుండా చూసారా, కాంక్రీట్ వేసి ఆ రీతిగా కలిసి ఇప్పుడు పాతుకుపోయి దానికి ఇద్దరు పిల్లలు, పెళ్ళిడికి వచ్చేసారు. దానికి పెళ్లి చేస్తే ఇద్దరు బిడ్డలు తల్లులు అవుతారు వాళ్ళ పిల్లలు. నాకు ఇద్దరు పిల్లలు. మా పెళ్ళి అయ్యి ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ప్రేమ అంట ఏంటంటే సాగుతుంది, ఇది నాలుగైదు సంవత్సరాలు సాగుతుంది. అంతకుముందు ఇంట్లోంచి బయటకు వచ్చేతే నాతోటే పనులు ఎట్టించాడు, దాంతో దాంతో ఎవరితో ఫ్రెండ్ అని. తర్వాత తెలిసాక మా ఇద్దరి మీద గొడవలు జరుగుతూనే ఉన్నాయి. కొంతకాలం అయింది, అది అయిపోయింది, వెళ్ళిపోతుంది, దాని బతుకు పాడైపోద్ది, నువ్వు అల్లరి చేయకు, నువ్వు గోల చేయకంటే ఓపికగా కానూను పెట్టారు, వెళ్ళిపోయింది. మళ్ళీ తర్వాత ఎంత గొప్ప పని చేసాడో తెలుసా ఆయన, చక్కగా బయట వేస తీసి బయట తీసుకొచ్చెట్టి నేను పనికి వెళ్ళిపోతే అది వస్తాం, అది వెళ్ళిపోయి నేను వెళ్తాం అనమాట. షిప్పింగ్లు మారుతాం. అంత గొప్ప పని చేస్తున్నాడు ఆయన. నేను గుడ్డిదాన్ని కదా, కళ్ళుండి గ్రహించలేదు. తీరా తెలుసుకునేటప్పటికి సంకనాగిపోయాను. ఎలాగంటే ఇప్పుడు అదే కావాలి, నువ్వు వద్దు. రెడ్ హ్యాండెడ్గా దొరికేశాక ఏమంటున్నాడంటే, అంటే రెడ్ హ్యాండెడ్గా దొరికాక కూడా నా రూమ్లోకి తీసుకొచ్చి నా పక్క మీద దాన్ని ఎట్టినా కానంట నేను మాట్లాడకూడదంట, కుర్చీని సామరస్యంగా మాట్లాడుకుందాము ఏంటి అన్నది, కలిసి ఉందాము, ఆమె ఒప్పుకుంటాను, నువ్వెందుకు ఒప్పుకోవు అన్నాడు. అది మొగుడిని పిల్లల్ని వదిలేసి వచ్చింది. మరి నేను వదిలేసుకోను ఆ మొగుడిని, నాకు నా ప్రాణంతో సమానంగా ప్రేమించాను. మరి అలాంటి వాడిని వదిలేసుకుని ఇంకెవరికో పంచంటే అదేమన్నా అన్నమా సగం పంచితేకి కాదు కదా. సంసారాన్ని ఇంకో ఆడదానికి పంచుతుందా? ఏ ఆడదన్నాను? ఎన్నో తప్పులు చేసావు, ఇంటికాడ సరలేవని ఇక్కడ తీసుకొచ్చాను. ఇక్కడికి వచ్చాక కూడా నీ బుద్ధి మారిపోతే మళ్ళీ ఇప్పుడు అంట ముగ్గురు కలిసి ఉండాలంట, లేదంటే నన్ను వదిలేస్తాడంట. పట్టుకున్నా అంటే పట్టుకుని కొడితే ఎంత గొప్ప పని చేసాడో తెలుసా? నేను దాన్ని కొట్టినాను, మా ఆయన నన్ను కొట్టి చితకబాదేసి అంటాడా, నన్ను అల్లరి చేసేసావు, నేను అంటే ఎవరికి చెప్పకూడదంట, పట్టుకున్నందుకు కొట్టినందుకు దాన్ని కొడతావా నువ్వు అని నన్ను కొట్టింది కాకుండా మళ్ళీ నన్ను నేను అల్లరి చేసానంట. ఒకసారి కాదు రెండు సార్లు పట్టుకున్నాను.
అలా చేతేనే అంటే ఏమంటున్నాడు ఇప్పుడు, నువ్వు నన్ను అలర చేసేసావు, నీతో కలిసి బతకలేను నేను, తప్పు తను చేసంట, నేను కలిపి ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలు కాపురం చేసింది నేను, నాతో కలితో నాతో కలిసి బతకలేడంట. మరి నేనేం తప్పు చేసానని శిక్ష నాకు అర్థం కావట్లే. దాని మొగుడిని పిల్లల్ని వదిలేసి వచ్చిందంట, అది మంచిదంట. ఈయన ఎన్ని తప్పులు చేసినా నేను కడుపులో పెట్టుకుని ఇంకా మారతాడని ఎదురు చూసిందని నేను చెడ్డదాన్ని అయిపోయాను ఇప్పుడు అంట. ఒకప్పుడు నా భార్య నా దేవత అని కూడా ఇప్పుడు దెయ్యంలాగా అయిపోయాను మా ఆయనకి. అందుకు పిల్లల మీద లేదు, పిల్లల మీద లేదు. మరి మాయ అది చేసిందో ఈయన పడ్డాడో తెలీదు. ప్రేమ అంట. దయచేసి ఇక్కడ ఎంతోమంది ఆడాళ్ళు ఉన్నారు కదా, భార్యాభర్తలు ఎవరికో లేదు, ఎంతమందో కోరుకుంటారు భార్యాభర్తలు దిక్కు నుండి ఈ అవకాశం ఇలాగా ఓ దిక్కు నుండి కష్టపడుకోవాలని. దేవుడు మాకు ఇచ్చాడు ఆ అవకాశం. కానీ చేతులారా మా ఆయన మా జీవితాన్ని నాశనం చేసి మనశ్శాంతి లేకుండా ఇగో ఈరోజు నేను ఇలా ఏడుతున్నాను. మీరు కూడా ఎవరు నమ్మకండి, భర్త అయినా సరే నమ్మకండి. ఇక్కడ మగోడు ఇంకంతే, కుక్కతో సమానం, కుక్క బుద్ధి అనమాట. ఆడదేమో పనికి వెళ్తుంది, పనికి వెళ్తున్నాడు కదా అనుకుంటాను తప్ప తెలీదు. భర్త లేనిది తప్పు చేయొచ్చు, భార్య లేనివాడు తప్పు చేయొచ్చు. నేను ఇక్కడే ఉన్నాను, ఎనుగులాగా ఉంటాను నేను, ఏమన్నా చిన్న మనిషిని ఏం కాదు. ఆయనకి ఏ విషయంలోనూ నేను ఏమీ తక్కువ చేయను, నేను చాలా పసిపిల్లలా చూసుకుంటాను. నా వల్ల తనకి ఎలాంటి నష్టము ఉండదు. కానీ ఆయనకంట ప్రేమ అంట సిగిరించిందంట. ఇప్పుడు ప్రేమ ఫస్ట్లో ప్రేమించాడంట, ఇప్పుడు సిగిరించిందంట, వదులుకోలేరంట, ఇద్దరు వదలలేరంట. అది మొగుడిని పిల్లల్ని వదిలేసి వచ్చేసిందిలే, అది కూడా నేను నిన్నే నమ్ముకుని వచ్చాను, నన్ను వదిలేతే ఎలాగంటుంది. దానికి సిగ్గు అన్నది లేదు. దానికి ఇద్దరు పిల్లలు, పెళ్ళిడికి వచ్చిన బిడ్డలు ఉన్నారు, నాకు పెళ్ళిడికి వచ్చిన బిడ్డలు ఉన్నారు. సొంత భార్యను ఉసురు పెట్టి సొంత అలాగా పచ్చని కాపురంలో నొప్పి అయితే ఉసురు మన పిల్లలకి తగలదా? మన సంసారాల్లో పడవ అయ్యి మన నెమ్మదిగా ఉంటుందా? పోనీ మనిషి ఇప్పుడు మనుషులు ఏమీ చేయలేరు. ఇప్పుడు నేను ఒకదాన్నే, నన్ను కొట్టొచ్చు తిట్టొచ్చు, దేవుడు లేడా చూస్తాడు కదా, నువ్వేం న్యాయం చేతలేదు కదా. పచ్చని కాపురంలో నొప్పులైతే ఎవరికైనా అన్యాయమే జరుగుతుంది, దేవుడు స్వత ఊరుకోడు కదా, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. నేను అందుకే చెప్తున్నాను ఏంటంటే ఇక్కడ ఏ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా భార్యాభర్తలు సీక్రెట్ ఫోన్లును సీక్రెట్గా లాకులు వేసుకున్న ఫోన్లు ఉన్నాయనుకో, వాళ్ళ రహస్య జీవితాల్లో ఉన్నట్టే. దయచేసి అలాగా బతకండి, న్యాయంగా బతకండి భార్యాభర్తలు. ఇప్పుడు భార్య దగ్గర లేని పరాయిదాని దగ్గర ఏమి అనిపించదు కదా. ఏదైనా తప్పులు ఒప్పులు ఉంటే సరి చేసుకుని సీక్రెట్లుగా బతకండి. రెండోది ఏంటంటే పాత ప్రేమలో పాత ఫ్రెండ్షిప్లు లేకపోతే బందరకాలు చుట్టారకాలు అని కలుపుకుని నెత్తి మీద ఎక్కించుకుని అలాగలాగ అనుకుని పీకిదాకా తెచ్చుకుని చివరాఖరికి నాలాగా అయిపోక జాగ్రత్త పడండి. నేను అదే చెప్తున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడు టిక్టాక్ వీడియోలు చేయటం రాదు నాకు, మాట్లాడటం కూడా రాదు. ఏంటంటే ఇప్పుడు పరాయి ఆడదాన్ని వెనకేసుకొచ్చి భార్యని కొట్టిన మగోడు మా ఆయన. దానిదంటే దేవతలంట, నేను చెడ్డదాన్ని అంటే నేను ఎదురు తిరిగితే చెడ్డదాన్ని. అలా ఏం చేసినా అలా చేస్తే ఇది తప్పు కాదు పూజ అని నేను కూడా వెళ్ళి కూర్చుంటే మంచిదాన్ని అవుదును. నేను ఎదురు తిరిగిన పాపానికి చెడ్డదాన్ని అయిపోయాను. కా దాన్ని ఎదురుగా చూసావా, ఏ భర్త అయినా భార్యని వెనకేసుకొస్తాడు ఎలాంటోడైనా. కానీ మా ఆయన దాన్ని వెనకేసుకొచ్చి నన్ను కొట్టాడు. గొప్ప మగోడు తెలుసా. రేపొద్దున పది మందిలో పెట్టినా నాదే తప్పు అంటాడు. అలాంటి భర్త నాకు భర్త. నేను ఎవరినో నమ్మలేదు, సొంత భర్తే. నేను తాళి కట్టించుకున్న భర్త. నేను బిడ్డల కన్నా నా మొగుడుతోటే నేను మోసపోయాను. మీరు ఎవరు మోసపోకండి, జాగ్రత్తగా ఉండండి, ఇదే చెప్తున్నాను. ఇంకంతకు మించి ఏమీ లేదు. ఇదే నా జీవితం ఇలాగ అయిపోయింది. ఇక్కడ కట్టుకున్న భర్తనే ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి తీసుకొచ్చాను. ఇక్కడైనా శుభ్రంగా ఉంటాడు కదా, కష్టపడుకోవచ్చని. మేము చక్కగా బతికి మా జీవితంలోకి వచ్చింది. దాని పుణ్యం ఎక్కడికి పోదలే. ప్రతి వాళ్ళు వేసిన విత్తనాలకే మొక్కలు వస్తాయి కానీ ఏరే ఏమీ రావు కదా. అది సరేనా? అందరు జాగ్రత్తగా ఉండి కొద్దిగా మెలకువగా ఉండండి. ఇక్కడ ఆడవాళ్ళు కాదు ఉంటాము, తోడేళ్ళే ఉన్నారు, జాగ్రత్త.